రోజు. అదేవిధంగా ఈ గ్రామానికి నేను వచ్చిన తర్వాత మీరందరూ కూడా ఏమయ్యా మా ఊరు వస్తున్నావు, ఏమిస్తావు, నువ్వు కూడా అందరిలాగా వచ్చి వెళ్ళేవాడివి అని నన్ను పలుమార్లు కూడా ఈ గ్రామం ప్రజలందరూ కూడా నన్ను వెనక్కి నెట్టినటువంటి పరిస్థితి. ఏదేమైనా ఈ గ్రామాన్ని నేను అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతో నేను కంకణబద్ధునై మళ్ళీ మీ గ్రామానికి వచ్చిన. ఈ గ్రామానికి వచ్చిన తర్వాత మీరందరూ కూడా మళ్ళీ కూడా ఏమో సారు మళ్ళీ మీరు చెప్తారు అవుతుందా కాదనేది కూడా మొన్ననే జరిగి ఈ గ్రామాన్ని నేను దత్తత తీసుకున్నాను. అన్ని వసతుల రూపకల్పనతో ఈ గ్రామం చెప్పేసి మీ అందరికీ నేను హామీ ఇచ్చిన. ఈ గ్రామాన్ని మొదటిసారిగా ఈ గ్రామాన్ని యొక్క మౌలిక వసతులతో భాగంగా మొదటి ప్రాధాన్యతగా సీసీ రోడ్లు, డ్రైన్లు పూర్తిగా ఇక మీరెప్పుడు మరి అడగరు. ఈ గ్రామంలో ఎన్ని సీసీ రోడ్లు అయితే అన్ని సీసీ రోడ్లు పూర్తిగా, ప్రతి వీధికి డ్రైన్ ఎక్కడ కూడా మీకు పెండింగ్ ఉండదు. అంటే పూర్తిగా నేను సీసీ రోడ్డు కానీ డ్రైన్ కానీ పూర్తిగా మీ గ్రామానికి నేను ఇస్తా ఉన్నా. అదేవిధంగా మంచినీటి వసతి కూడా మీరు అడిగారు, అది 4 బోర్లు అడిగారు. అందులో ఈరోజు ఒక బోరుకి ఈరోజు మనం శంకుస్థాపన చేస్తా ఉన్నాం. రోడ్లు ఇస్తా ఉన్నా, డ్రైన్లు ఇస్తా ఉన్నా, అదేవిధంగా ఈరోజు మీకు మంచినీటి వసతి కూడా ఈరోజు మీకు కల్పిస్తా ఉన్నా. ఈరోజు డ్రైన్లు మరియు రోడ్ల నిమిత్తం 1,85,00,000 ఈ గ్రామానికి నేను ఈరోజు శంకుస్థాపన చేస్తాను. మీకు 2 నెలల లోపటనే ఈ గ్రామంలో సీసీలు, డ్రైన్లు పూర్తిగా ఆధునీకరణ చేయబడతా ఉంది. ఎక్కడ కూడా మీరే బాధ్యత తీసుకోండి. చక్కగా నా మహమ్మద్ నగర్ గ్రామం అంటే మీరు నాకు ఒక ఇంతలా మీరు నాకు చూపించాలి. అన్ని రంగాల్లో ముందుకెళ్లే విధంగా నాకు చూపించాలి. విద్యా రంగంలో, వైద్య రంగంలో, అన్ని ఆయా రంగాల్లో కూడా మీరు నాకు అధునూతంగా మీరు నాకు కనిపించాలి. నా మహమ్మద్ నగర్ గ్రామం అంటే అన్ని గ్రామాల్లో ఒక వేరుగా ఉండాలి. అది మీరు మీకు చూపిస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ గ్రామం అంటే రాష్ట్రంలో కూడా అందరు చూస్తూ ఉన్నారు. మహమ్మద్ నగర్ అనే గ్రామం, మరి ఈ గ్రామాన్ని దత్తత తీసుకున్నారు, ఏం చేయబోతున్నారని ఈరోజు కూడా రాష్ట్ర నాయకత్వం అంతా చూస్తూ ఉంది. మీకు మాట ఇచ్చి 3 రోజుల లోపటే 1,85,00,000 రూపాయలు శాంక్షన్ తీసుకొచ్చిన మీ గ్రామం మాట ఇచ్చిన.
మళ్ళీ అడుగుతారు, ఏంది సారు మీరు వస్తారు, మాట ఇస్తారు, వెళ్ళిపోతారు, మళ్ళీ వస్తారా లేదా? నన్ను మన వేదిక మీద కూడా చాలా మంది ప్రశ్నించారు. నేను చెప్పిన మాట కాదు, ఇచ్చిన మాటకి కట్టుబడి ఈ గ్రామానికి నేను ఏం తీసుకురావాలో తీసుకొస్తానని మీకు మాట ఇచ్చిన. ఆ మాట ప్రకారంగా అవ్వ అడిగింది మొట్టమొదటి రోజే, అయ్యా మా ఊర్లో మా వీధిలో రోడ్డు లేదు, డ్రైన్ లేదు, ముందు ఈ అవ్వ అని నన్ను ఆ రోజు అవ్వ నన్ను అడిగింది. అదే మొదటి ప్రామాణికంగా తీసుకున్నా. ఆ ప్రామాణిక ప్రకారంగా మీకు సీసీ రోడ్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎప్పుడు కూడా చూసి ఉండరు, కనువిరిగి చూసి ఉండరు. అంటే ఈ గ్రామంలో నాకు ఆ సీసీలు వస్తాయా, రోడ్లు పోస్తారా, డ్రైన్లు పోస్తారా అని మీరు అందరూ చూస్తూ ఉండే. కానీ ఎక్కడ కూడా 2 నెలల తర్వాత ఒక్క చిన్న మట్టి మీద కాలు వేయటానికి అవకాశం లేదు మీకు, పూర్తిగా ఒక ఆధునీకరణతో. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బీటీ రోడ్ ఏదైతే బీటీ రోడ్ కూడా శాంక్షన్ అయింది, అతి కొద్ది రోజుల్లోనే ఈ బీటీ కూడా పనులు ప్రారంభమవుతాయి. మీ గ్రామం అంతా అంగరంగ వైభవం ఉంటుంది. మీరందరూ బాగుండాలి, సుఖ సంతోషంతో ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలనే ఆలోచనతో కూడా అధికార యంత్రాంగం కూడా అంతా అధికార యంత్రాంగం కూడా కట్టుబడి ఒక కృతనిశ్చయంతో ఈ గ్రామాన్ని మీరు తీసుకున్నందుకు మా సహాయ సహకారాలు అన్ని గ్రామాలతో పాటు ఈ గ్రామాన్ని ఒకంత.
Thanks for watching. For more updates, subscribe to our channel. Thank you so much.